అత్యంత వివాదాస్పదంగా మారిన బాలీవుడ్ హీరోయిన్ కాదాంబరి జత్వాని ముంబై నుంచి హైదరాబాద్ విమానాశ్రయం చేరుకుంది. గత వైకాపా ప్రభుత్వంలో తనను అక్రమంగా కేసులు ఇరికించి జైలుకి పంపించారని ఆమె పేర్కొన్న మాటలు వివాదాస్పదమైంది. ప్రస్తుతం టీడీపీ ప్రభుత్వంలోనైనా నాకు న్యాయం జరుగుతుందని విజయవాడకు సిపి కలిసేందుకు ఆమె ఆంధ్రకు బయలుదేరారు. విమానాశ్రయంలో హీరోయిన్ కాదాంబరి జత్వాని చూసిన ప్రయాణికులు, అభిమానులు ఆమెతో ఫోటో దిగేందుకు ఉత్సాహం చూపించారు. వారం నుంచి ఏ పత్రికలు, ఏ టీవీలు చూసినా ఆమె గురించే చర్చ జరుగుతుండటంతో ప్రస్తుతం ఆమె కేసు ఏ మలుపు తిరుగుతుందోనని ఆసక్తిగా రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు ఎదురు చూస్తున్నారు.
పక్క కాలేజీ.